క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. గన్నెల్ల పంచాయతీ కమలబంద అనే గ్రామములో ఈరోజు మేము ముగ్గురు యవనస్తులను నూతనంగా బాప్తిస్మం ఇవ్వడానికి వచ్చాము. చూడండి, ఒక జలపాతము ఎంత అందంగా ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. గనుక మరి మాకు చాలా సంతోషంగా ఉంది. గనుక దీన్ని బట్టి మేము దేవునికి ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియులారా, ఈ చక్కటి జలపాతము మధ్య పెద్ద పెద్ద బండరాలతో నిండిపోయినటువంటి ఈ జలపాతాన్ని చూస్తున్నప్పుడు చక్కటి ప్రాంతము, చక్కటి గడ్డి, మంచి మంచి బండలు, మంచి చెట్లు కనబడుతూ ఉన్నాయి. ఇటువంటి జలపాతములో ఈరోజు గనెల్ల పంచాయతీకి చెందినటువంటి కమలబంద గ్రామములో ముగ్గురు యవనస్తులకు బాప్తిస్మం ఇవ్వడం జరుగుతుంది. కనుక దయచేసి మరి వారి గురించి మీరు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. చూడండి, ఎంత చక్కగా జలపాతము ప్రవహిస్తుంది. నిజంగానే దేవుడు చాలా అద్భుతకరుడు. ఇటువంటి అద్భుతమైనటువంటి జలపాతములో ఈరోజు బాప్తిస్మం ఇవ్వడం జరుగుతుంది.
ఒక ఫోటో తీ.
ఇటువంటి మంచి జలపాతములో ఈరోజు ముగ్గురు యవనస్తులకు బాప్తిస్మం ఇవ్వడం జరుగుతుంది. గనక మీరు కూడాను మాతో పాటు సంతోషించాలని, దేవునికి మహిమపరచాలని కోరుకుంటున్నాను. ఇంత అద్భుతమైనటువంటి జలపాతము నిజంగానే దేవుడు సృష్టించడం అనేటువంటి చాలా అద్భుతము.
చనిపోతే కూడా ఉంటుంది బా ఇట్లా నీరు.
క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోక రక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన మధ్య గురు సహోదరులు యవనస్తులు నూతనంగా బాప్తిస్మం తీసుకుంటున్నారు. అందును బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్లో ఒక మాట వ్రాయబడింది, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణములంటి వారు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్న రీతిగా ఈరోజు ముగ్గురు యవనస్తులు యవన కాలములో దేవుని కోసం పుట్టడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయము గనుక ముగ్గురిని ఈరోజు బాప్తిసం ఇవ్వాల్సి వస్తుంది గనక దయచేసి ఈ ముగ్గురు యవనస్తుల గురించి దయచేసి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నారు. బైబిల్ గ్రంథంలో చూడగలిగినప్పుడు మార్కు సువార్త పదహారు అధ్యాయము పదిహేను పదహారు వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఈ రోజు ఇదిగో ఈ ముగ్గురు యవనస్తులు ప్రభును నమ్మి మారు మనసు పొంది ఈ రోజు రక్షణార్థమై నూతనంగా బాప్తిస్మం తీసుకుంటున్నారు గనక ఈ రోజు నుంచి వారు దేవుని పిల్లలుగా దేవుని రాజ్యములో దేవుని సంఘములో చేర్చబడి రక్షణ పొందుతున్నారు గనక దేవుడు వీరిని వీరి కుటుంబాన్ని ఉన్నతంగా దీవించును గాక. ఆమేన్. సృష్టికర్త మా కన్న తండ్రి, నీ మహాకృపని బట్టి గడిచిన దినాలు కాలమంతా కాచి కాపాడినందుకు నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు ప్రభా. ముగ్గురు యవనస్తులు ప్రభా మీరు జ్ఞాపకం చేసి ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీ పిల్లల ప్రభ ఈ రోజు నుంచి ప్రభ తమ పాత జీవితాన్ని విడిచిపెట్టి నూతన సృష్టిలో ప్రభ నీ పిల్లల ప్రభ ప్రవేశిస్తూ ఉండగా నీ తోడు నీ కాపుదల ఉంచి ప్రభ మీరు మహిమ ఘనత పొందుమని ప్రార్థన చేస్తున్నా. ఈ ప్రార్థన యేసుక్రీస్తు పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. యేసుక్రీస్తు నమ్మడం వలన నా పాపములు దోషములు పోతే నమ్ముతున్నావా? ఓకే, నీ నమ్మిక చొప్పున తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిసమిస్తున్నాను. నిజమైన లోక రక్షకుడని నమ్ముతున్నావా? ఓకే, బలవంతం కాకుండా ఇష్టపూర్వకంగానే బాప్తిసం తీసుకుంటున్నావా? ఓకే, ఈ రోజు నుంచి నీ పాత జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు కొరకు బతుకుతావా? ఓకే, నీ నమ్మిక చొప్పున తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తూ ఉన్నాను. దేవా, సృష్టికర్త మా కన్న తండ్రి, నీ మహాకృపని బట్టి గడిచిన దినాలు కాలమంతా నీ కృపలో తండ్రి మాకు భద్రపరిచి ఈ యొక్క సంతోషకరమైన దినములో అనగా యొక్క నూతన దినములో ప్రభ మీరు మాకు సజీవులుగా నిలబెట్టినందుకు నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు ప్రభ తెలియజేస్తూ ఉన్నా.
అవును తండ్రి, అవును ప్రభా. అవును. అవును తండ్రి. అవును. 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 మీరు మార్చండి. బలపరచండి. ప్రభా, మీ అందరూ.
ఇదిగో తండ్రి ప్రభ, ఈ కమలబంద గ్రామములో ప్రభా సంఘములో ప్రభ ఇదిగో ముగ్గురు యవనస్తులు ప్రభ ఈ రోజు నూతనంగా బాప్తిసం తీసుకొని ఉన్నారు.
అవును తండ్రి. అవును ప్రభా. అవును తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి. అవును.
అందును బట్టి ప్రభా నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు ప్రభా.
అవును తండ్రి. అవును.
తండ్రి ప్రభ వీరి పాపములు వీరి దోషములు కడిగి పరిశు పవిత్రపరిచి సంఘములో ప్రభ నూతన ఆత్మలుగా నూతన సంఘస్థులుగా విశ్వాసులుగా చేర్చుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
అవును ప్రభా. కడిగినండి. అవును తండ్రి. అవును. అవును తండ్రి. అవును తండ్రి.
అపవాదైన సాతాను ప్రభ నీ పిల్లల్ని మోసం చేయకుండా అపరాధములు పాపములు పడదురేనివ్వకుండా పడగొట్టనివ్వకుండా తండ్రి ప్రభ ముగ్గురు యవనస్తుల ప్రభను ఒక బలిష్టమైన చేతి కింద భద్రపరిచి కాచి కాపాడుమని ప్రార్థన చేస్తున్నాను.
అవును తండ్రి. అవును ప్రభా. అవును ప్రభా. సాతానుని ఓడించి నిలబెట్టే శక్తిని దయచేయండి. అవును ప్రభా, మీ కృప మీ తోడు మీ అవును తండ్రి.
వారి తల్లిదండ్రులకు వారి కుటుంబములకు వారి జీవితానికి ప్రభ మీ చేతికి అప్పగిస్తూ మీరే మహిమ ఘనత పొందుమని మా ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
అవును ప్రభా. అవును తండ్రి. అవును. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన తప్పించుకొందువా నిత్య నరకము. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన తప్పించుకొందువా నిత్య నరకము. నేడే రక్షణ దినము, ఈనాడే అనుకూల సమయము. నేడే రక్షణ దినము, ఈనాడే అనుకూల సమయము. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన తప్పించుకొందువా నిత్య నరకము. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన తప్పించుకొందువా నిత్య నరకము. మారు మనసు పొందుటకు సమయమిచ్చిన జారత్వం చేయుచు దూరమౌదువా. మారు మనసు పొందుటకు సమయమిచ్చిన జారత్వం చేయుచు దూరమౌదువా. సమీపించి ఆలకించి సిలువ వైపు చూచిన, సమీపించి ఆలకించి సిలువ వైపు చూసిన రక్షకుడు యేసు నిన్ను రక్షించును. రక్షకుడు యేసు నిన్ను రక్షించును. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన తప్పించుకొందువా నిత్య నరకము. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన తప్పించుకొందువా నిత్య నరకము. అల్పకాల పాపభోగం అనుభవించుచు స్వల్పమైన సంతోషంకై ఆశపడుదువా. అల్పకాల పాపభోగం అనుభవించుచు స్వల్పమైన సంతోషంకై ఆశపడుదువా. ఒకసారి వెలిగించి పరలోక వరమును చూసి, ఒకసారి వెలిగించి పరలోక వరమును చూసి వెనుదిరిగి చూసిన గురి చేరవు. వెనుదిరిగి చూసిన గురి చేరవు. ఎంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన తప్పించుకొందువా నిత్య నరకము.
ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన తప్పించుకుందువా నిత్య నరకము. నేడే రక్షణ దినము, ఈనాడే అనుకూల సమయము. నేడే రక్షణ దినము, ఈనాడే అనుకూల సమయము. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన తప్పించుకుందువా నిత్య నరకము. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన తప్పించుకుందువా నిత్య నరకము. తప్పించుకుందువా నిత్య నరకము.